అందరికీ వందనాలండి. మరి ఈ వీడియో చూస్తున్న మీరందరూ ఆఖరి వరకు వీడియో చూడండి. అయితే చిక్కం ఇస్సాకు గారు వారి పరిచర్య గురించి కొన్ని విలువైన మాటలు మాట్లాడడానికి సిద్ధపడుతున్నాను. అయితే ఆయన పోయిన నెలలో మరి హడబాల గార్డెన్ పాలకొల్లు దగ్గర పెంకులపాడు అనే ఆ ఏరియాలో వారు సువార్తను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపుగా 6-7 సంవత్సరాల నుండి పరిచర్య జరుగుతుంది ప్రియులారా. అయితే బాగా గమనించండి, మరి పాలకొల్లులో ఉంటున్న సేవకులు అలాగే పరిచర్య ప్రాంతంలో ఉంటున్న వారందరూ కూడా ఆయన మీద మీది దుర్బోధ, మరి ప్రజల్ని మాయ చేస్తూ స్వస్థతల పేరు చేత అనేక మంది ప్రజల్ని మాయ చేస్తున్నారు. ఇక్కడ సేవ పరిచర్య మీరు చేయకండి అని ఆటంకపరచడం జరిగింది. పోయిన నెలలో మరి అక్కడ వచ్చుచున్న ప్రజలందరిని కూడా వెనక పంపడం, మరి ఆపివేయడం జరిగింది. బాగా గమనించండి. అయితే నేను ఆ వీడియో చూడగానే వెంటనే అక్కడ ఉన్న ఆ ప్రజలు ఆ వీడియో చూడగానే ఆటంకపరచడం ఇలా మంచిది కాదు అని వెంటనే మరి మాట్లాడడం జరిగింది. అది సువార్త ఆపటం సాధ్యమా అంటే సువార్తను ఆపటం సాధ్యమా, మనుషులకి సాధ్యమా అని ఆ విషయాన్ని కూడా మరి పోయిన నెలలో ఒక వీడియో మాట్లాడడం జరిగింది. ప్రియులారా బాగా గమనించండి. ఎందుకంటే సువార్తను ఆటంకపరచటం మంచిది కాదు. అది ఏ పరిచర్య అయినా సరే, ఏ సంస్థకు చెందినదైనా సరే, ఆ జరుగుతున్న పరిచర్యని ఆటంకపరచడం మంచిది కాదు అని పోయిన వారంలో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అది ఎప్పుడైనా ఇది సంఘాలకి లేకుంటే మాకు ఇబ్బందిగా ఉంటుంది అని ఒకవేళ అనిపిస్తే ఖచ్చితంగా ప్రారంభంలో అక్కడ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ఆటంకపరచచ్చు. ఇక్కడ ఏర్పాటు చేయకండి, ఇక్కడ మా సంఘాలకి లేకుంటే మాకు కొంచెం ఇబ్బంది, ఇక్కడ మీరు చేసే బోధన బట్టి మా ప్రజలు, మాలో ఉన్న సంఘస్థులందరూ కూడా గలిబిలైపోతారు అని ప్రారంభంలోనే దాని గురించి బలమైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఒక టైంలో మరి హైదరాబాద్లో ఉంటున్న సతీష్ కుమార్ గారు మరి ఆయన అక్కడ ఉండి లైవ్లో ఇక్కడ డిజిటల్ ఆరాధన అని ఏర్పాటు చేసి పెద్ద పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి డిజిటల్ ఆరాధన ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని అనుకున్నారు. అంటే ప్రజలందరూ కూడా అక్కడ నుండి చూస్తే లైవ్లో అక్కడ నుంచి ఆయన మాట్లాడతారు. ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేద్దాం అనుకున్నాడు ఆయన సతీష్ కుమార్ గారు ఒకసారి. అయితే మరి అక్కడ ఉన్న సేవకులందరూ, పాలకొల్లులో ఉన్న సేవకులందరూ చాలా మంది కూడా దాన్ని ఎదుర్కొన్నారు. చాలా మంచిది. ఎందుకు మంచిది అంటున్నానంటే, ఇప్పుడు సేవ చేయాలంటే ఆ సొంత గ్రామాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి అతను ఏర్పాటు చేసుకుని సేవ చేయడం అది బహు భాగ్యం, అది మంచిది.
అలాగే ఇక్కడ జరుగుతూ కూడా ప్రతి వారం కూడా ఏర్పాటు చేయడం కూడా అది మంచిది, ప్రజలకి సత్యాన్ని ప్రకటించడం. కానీ ఆయన అక్కడ ఉండి ఇక్కడ చేయడం మంచిది కాదు. కాబట్టి ఆ రోజు దాన్ని ఎదుర్కొన్నారో చాలా సంతోషకరమైన విషయమే. అంటే ప్రారంభంలోనే దాన్ని ఎదుర్కోవడం మంచిది. ఇక్కడ మా సంఘాలకి మాకు గలిబిలిగా ఉంటుంది చెప్పారు. మరి అలాగే చిక్కం ఇస్సాకు గారు కూడా మరి దాదాపుగా 6-7 సంవత్సరాల పరిచర్య జరుగుతుందంటే దాన్ని ప్రారంభంలోనే మీరు ఇక్కడ ఏర్పాటు చేయకండి అని చెప్తే వారు దాన్ని విడిచిపెట్టేదిరు అక్కడికి. అయితే ప్రియమైన వారులారా, చాలామంది కొన్ని వేల మంది ప్రజలు ఎన్నో గ్రామంలో నుండి మరి ప్రజలు చాలామంది అక్కడికి వస్తున్నారు. వారు దేనికోసం వస్తున్నారు, ఎందుకోసం వస్తున్నారో అన్నదే పక్కన పెడితే సువార్తకి వెళ్తున్నారు. వెళ్తారండి ప్రార్థన అన్నప్పుడు స్వస్థతల కోసమనో, అద్భుతాల కోసమనో, మాకు ఏదో కావాలనో అని కొందరేమో సత్యవాక్యం కొరకు కొందరు, ఇలాగా చాలామంది దీంట్లో అన్ని జనులు అలాగే క్రైస్తవులు చాలామంది ప్రజలు కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అయితే సేవా పరిచర్య ఎంతో విస్తారముగా అది మారుతుంది ప్రియమైన వారులారా. అయితే మొన్న పోయిన నెలలో మీరు దుర్బోధ చేస్తున్నారో, ఇది మంచిది కాదు, ఇది ఆపివేయాలి ఖచ్చితంగా అని చాలామంది సేవకులందరూ ఒకటై ఐక్యతతో మరి దాన్ని ఆటంకపరచడం, వచ్చుచున్న ప్రజలందరం కూడా వెనక పంపడం కూడా జరిగింది. అయితే ఏదేమైనా కానీ అడబాల గార్డెన్ ఆ పెంకులపాడు దగ్గర ఖచ్చితంగా అక్కడ చిక్కం ఇస్సాకు గారు అయితే రాలేదు, కానీ చాలామంది ప్రజలు దాంట్లో ఆరాధించడం ప్రభుని జరిగింది. అయితే మరి పోయిన నెలలో చిక్కం ఇస్సాకు గారు రాలేదు. ఎందుకు రాలేదు అని ఆలోచించినట్లయితే ఆయన ఒక మాట చెప్పడం కూడా జరిగింది. దానికోసం కూడా నేను మాట్లాడడం జరిగింది ప్రియులారా. ఎందుకంటే మాకంటూ ఎవరో ప్రజలు ఆటంకపరచుకోకుండా సుప్రీంకోర్టు చేత ఆర్డర్ తీసుకుని ఆర్డర్ పాస్ అవుతే ఆ సర్టిఫికెట్ అన్నది మేము చూపించి మేము సేవా పరిచర్యని జరిగించుకుంటాం వారు చెప్పడం జరిగింది. అందుకోసమే ఆ టయానికి ఆ లెటర్ మా దగ్గరికి రాలేదు కనుక నేను ఆ టయానికి నేను రాలేకపోయాను అని చెప్పారు. అయితే ఖచ్చితంగా పరిచర్య జరుగుతుంది, దాన్ని ఎవరు ఆపలేరు అని కూడా ఆయన మరొక వీడియోలో కూడా మాట్లాడడం జరిగింది. ప్రియులారా, నేను అడుగుతున్నాను, సేవా పరిచర్యను, సువార్తను అది ఏ సంస్థ అయినా సరే, ఏ పరిచర్యైనా సరే ఆపడం మంచిది కాదు. నేను ఒకటే చెప్తున్నాను, మన వాక్యానుసారంగా ముందుకు వెళ్ళినప్పుడు మనం ఎదుర్కోవాల్సింది ఏంటంటే, ఏ సేవకులైనా సరే సువార్త పేరు చేత ఎవరైతే మోసం చేస్తున్నారో, చాలామంది ప్రజల్ని గెంటడం, తర్వాత ఏదో జిమ్మిక్కులు చేయడం, మాయలు చేయడము, కచ్చీపులు తిప్పి గిరగిర తిప్పడము, పరిశుద్ధాత్మ ఇదిగో ఈ కచ్చీపులో నుండి మీ మీదకి వచ్చేస్తుంది అని ఇలాంటి మాయలు చేసి, తర్వాత మాకు ప్రవచన వరం ఉంది, పలానా ఆమెకి రోగం ఉంది, పలానా కుటుంబంలో వారికి ఇలాంటి ఇబ్బంది ఉంది, పలానా ఊరు నుండి వచ్చారు అని చాలామంది ఉన్నారు ప్రజలు. ఇలా సేవకులు మాటలు చెప్పి మాటలు చెప్పి పేరు పెట్టి పిలిచేయడం అంటే మాకు ప్రవచన వరం ఉంది అని ప్రజలు ఎంతోమంది కూడా మాయ చేసే సేవకులు ఎంతోమంది లేకపోలేదు. ఎదుర్కోవలసింది ఏంటి అని అంటున్నానంటే ఇలాంటివి ఎదుర్కోవాలి. స్వస్థతల పేరు చేత మాయ ఎవరు చేస్తున్నారో అలాంటి వారిని ఎదుర్కోవాలి. అది ఒకవేళ ఈ చిక్కం ఇస్సాకు గారిలో కూడా ఇలాంటి లక్షణాలు ఒకవేళ మీలో కనపడితే, అలాంటి మాయ చేసినట్లుంటే గనక, ఇలాంటి జిమ్మిక్కులు చేసినట్లయితే కనుక ఎదుర్కోండి. నేను చెప్పింది కూడా మన వారంలో కూడా చెప్పింది కూడా ఇలాంటిది. సువార్తను ఆపటం మంచిది కాదు. ఎందుకంటే ఇది అన్యజనుల దృష్టికి ఎలా ఉంటుందంటే లోకువగా, చులకనగా, క్రైస్తవులే కొట్టుకు చస్తున్నారో అని వారు లోకువగా చూస్తారో. దీన్ని బట్టి దేవుని నామం ఏమవుతుందంటే దూషింపబడుతుంది, అవమానింపబడుతుంది. కనుక బాగా గమనించండి, సువార్తను ఆటంకపరచుట మంచిది కాదు, అది జరగడం మంచిది. మరొకటి ఏంటంటే ఎదుర్కోవలసింది వాక్యానికి విరుద్ధంగా ఏదైతే ఉందో ఇవి మనం చేయడం మంచిది కాదండి. మీరు సత్యవాక్యాన్ని ప్రకటించండి, ప్రజలకే, అనేక మందిని క్రీస్తులోనికి నడిపించండి, ఇది గొప్ప భాగ్యమని తెలియపరచడం మంచిది. ప్రజల్ని ఒక మంచి మార్గంలోనికి నడిపించి సత్యసువార్తను ప్రకటించండి అని చెప్పడం గొప్ప భాగ్యం. కాబట్టి ఇది వాక్య విరోధము, మీరు వాక్యాన్ని ప్రకటించండి, మీకు దేవునికి విరోధమైనవి ఏమీ మీరు చేయొద్దు. ఒకటి ఏంటంటే అక్కడ తైలాభిషేకం చేత మరి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇలా చేయడం మంచిది కాదు అని ఖచ్చితంగా మనం వారిని తెలియపరచాలి. ఎందుకంటే పాలకుల్లోనే అనేకమైన సంఘాల్లో దుర్బోధ చేసేవారు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది స్వస్థతల చేత మాయ చేసేవాళ్ళు లేరనుకుంటున్నారా? ఎన్నో సంఘాల్లో కనబడుతున్నాయి ఇవన్నీ. ఏమంటే ఎక్కడ అంటే ఎక్కడ లేవనుకుంటున్నారో అనేకమైన చర్చిల్లో ఉన్నాయి. అయితే కొందరైతే సత్యాన్ని ప్రకటించి అనేక మందిని బలపరిచి క్రీస్తులోనికి నడిపిస్తూ, అలాగే ఎంతోమంది ఏమండి మాకు ఇబ్బంది ఉందండి, మాకు బాధ ఉంది, లేకపోతే మా పరిస్థితి ఇలా ఉంది, మాకు అనారోగ్యంగా ఉంది, మాకు చాలా బలహీనంగా ఉంది, లేకపోతే మాకు పిల్లలు పుట్టట్లేదండి, పిల్లలు కావాలి అని ఒకవేళ నిజంగా మీరు సత్యాన్ని ప్రకటిస్తున్నారు అనుకోండి, ఎవరైనా మీ చర్చిలో ఉన్నవారు ఒకవేళ మీ దగ్గరికి వచ్చి మాకు ప్రార్థన చేయండి, మాకు ఇలాంటి పరిస్థితి ఉంది అంటే మీరు ఏం చెప్తారు? ఇల్లమ్మా స్వస్థతలు లేవు, ఏమీ లేవు, ప్రార్థన చేయను అని వెనక పంపించేస్తారా? చెప్పండి ఒకసారి. పంపించలేం కదండి. అంటే ఎందుకని? మనం మనిషి వల్ల ఏం కాదు, మనుషుల్లో ఏ శక్తులు, ఏ ప్రభావాలు, ఏ మహిమలేమి మనుషుల్లో లేవు. అంటే సేవకుల్లో ఏమీ లేవు. మరి ఏం చెయ్యాలి? ప్రార్థన మాత్రమే చేయాలి. ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు కూడా స్వస్థపరచడము, స్వస్థపరచలేకపోవడం కూడా ఆయన ఉద్దేశం. అది ఆయనకి ఇష్టమైతే స్వస్థపరుస్తాడు, ఇష్టం లేకపోతే స్వస్థపరచడం. ఏదైనా సరే దేవుడికి చేతులకి అప్పగించాలి. ప్రార్థించడం మన వంతు, బాగు చేయడము, స్వస్థపరచడము దేవుడి వంతు. మనం చేయవలసింది ఒకటే, ప్రార్థన మాత్రమే చేయాలి, అంతే. కనుక ఎలాగా సత్యాన్ని ప్రకటించిన వారు కూడా ఏమీ లేవండి అని పంపలేం. ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం, బలపరుస్తాం. ఎందుకంటే మనలో లేదని, మనలో అద్భుతాలు లేవని, మనలో శక్తి లేదని ఆయన శక్తిని తక్కువ చేయడం మంచిది కాదు. ఎందుకంటే స్వస్థపరచగలిగే శక్తి ఆయనకు ఉంది. ఎవండి, ఆయనకి అసాధ్యమనేది ఏమీ లేదు. అయితే దీన్ని బట్టి చాలామంది ప్రజలు చిక్కం ఇస్సాకు గారు పరిచర్యకే కాదు, చాలా పరిచర్యలు ఉన్నాయి. నేను ఎవరి పరిచర్యను మాట్లాడట్లేదు, కానీ చాలా పరిచర్యలు ఉన్నాయి. అక్కడికి వెళ్తున్న, సువార్తకి వెళ్తున్న వారు కూడా ఎంతోమంది అద్భుతాల కొరకు, తర్వాత ఏదో మాకు కావాలి, ఏదో మాకు మా రోగం పోవాలి, మాకు పిల్లలు కావాలి, మాకు పెళ్లి కోసమని ఇలాగ చాలామంది వారి అవసరాల కొరకు చాలామంది వెళ్ళేవారు ఉన్నారు. బాగా గమనించండి. అంటే ఇలా అడుగుతున్నారంటే మనం బాగా గమనించాలి. చాలామందికి వాక్యం అవగాహన లేని వారు ఎందరో ఉన్నారు, సత్యం అంటే తెలియని వారు ఎందరో ఉన్నారు, ఇంకా యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించలేని వారు ఎందరో ఉన్నారు. నిజంగా క్రీస్తు రక్తంలో కడగబడి వాక్యాన్ని చదువుతూ, వాక్యం కొరకు బ్రతుకుతూ, సత్యాన్ని నేర్చుకుని అడుగులేస్తున్న వారికి, రక్షింపబడుతున్న వారికి ఏం చెప్పక్కర్లేదు, ఎవరు చెప్పక్కర్లా ఏమండి. అయితే మరి ఇలాంటి ప్రారంభంలోనే వెళుతున్న వారిని ఆటంకపరచడం మంచిది కదంటున్నాను నేను. అందుకే చాలా ప్రాంతాల్లో కూడా దుర్బోధలు అనేవి జరుగుతున్నాయి. మనం వాటిని ఎదుర్కోవాలి, వాటిని ఖండించాలి. ఏదైతే వాక్యానికి విరోధమో అవి చెప్పాలి. నేను మరొక వీడియో కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు చిక్కం ఇస్సాకు గారు కూడా తైలము చేత, ఇది ప్రతిష్ట అభిషేక తైలం అని చెప్పి కూడా వారు ప్రార్థన చేసి మనుషులను అభిషేకించడం జరుగుతుంది. దీనికోసం కూడా వీడియో మాట్లాడడం కూడా జరిగింది ప్రియులారా. ఎందుకంటే ఇప్పుడు ప్రతిష్ట అభిషేక తైలాన్ని ఎలా తయారు చేయాలి, ఎవరిని అభిషేకించాలి అని కూడా వీడియో మాట్లాడడం కూడా జరిగింది. మా ఛానల్లో చూడండి, జాగ్రత్తగా ఆలోచించండి. అయితే ఇలాంటివి చేయడము మంచిది కాదు, ఇది వాక్యానికి విరుద్ధం, ఖచ్చితంగా వీటిని ఎదుర్కోవాలి, ఇది మానేయండి, ఇది మంచిది కాదు అని ప్రకటించడం కూడా చెప్పడం కూడా మంచిది. ఇలాగ ఎదుర్కో ఈ విషయాలు మీరు చేయకండి అని చెప్పడం. కానీ సేవ పరిచర్య జరుగుతున్నప్పుడు ఎంతోమంది ప్రజలు వస్తున్నప్పుడు ఆటంకపరచడం మంచిది కాదు. ఇది బాగా గమనించండి. ఎందుకంటే ఎవరి పరిచర్యని సరే బలపడుతున్న పరిచర్యని ఇబ్బంది పెట్టామనుకోండి, ఆ జనాల చేత పరిచర్యని ఎంతో కొనసాగుతున్న వారికే బాధ, ఆవేదన ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నా పరిచర్యని ఇబ్బంది పెట్టారనుకో నాకు బాధ. ఒకవేళ అదే పరిచర్య మీకు ఉందనుకోండి, ఒకవేళ ఉంటే ఎవరైనా దాడి చేస్తే మీరు ఏమంటారు? మీరు సత్యాన్ని ప్రకటిస్తున్నారు అనుకోండి, సత్యాన్ని ప్రకటిస్తున్నారు, స్వస్థతలు చేయట్లేదు. ఒకవేళ మీరు వెళ్ళి అక్కడ ఆటంకపరిచినా కానీ ఒప్పుకుంటారా ఏమంటే? ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుండి కష్టపడి సేవ పరిచర్య చేస్తున్నప్పుడు ఎవరి పరిచర్యని ఇబ్బంది పెడితే వాళ్ళకే బాధ ఉంటుంది. గనక ఆట ఎవరు కూడా ఏమండి క్రీస్తు విరోధులుగా ఉంటున్న వారే, అలాంటి వారే సువార్తన ఎదుర్కొన్నారు తప్ప ఎవరిని మరొక ఎవరు కూడా ఎదుర్కోలేదు. ఎందుకంటే పౌలు గారు అంటారు కదా, నేను బంధింపబడినా కానీ నాలో ఉంటున్న వాక్యము బంధింపబడి ఉండలేదు. అంటే వాక్యాన్ని ప్రకటిస్తుంటే ఆయన పట్టుకుని జైల్లో వేశారు. చెరసాల్లోకి వెళ్ళినా కానీ అనేక మందికి సువార్తను అతడు ప్రకటించాడు. అంటే బాగా గమనించండి, ఒకవేళ పాలకొల్లులోనే జరగకుండా ఆటంకపరిస్తే ఆయన పరిచర్య ఆగుతుందంటే ఆగదు. ఖచ్చితంగా అక్కడ ఆగిపోద్దేమో కానీ మరొక చోట ఖచ్చితంగా పరిచర్య కొనసాగిస్తారు. గనక ఇది కాకుండా క్రైస్తవులందరూ మంచి మనసుతో ఐక్యత కలిగి, సహోదర భావం కలిగి, ప్రేమతో మనం వాళ్ళకి తెలియపరిస్తే, చెప్తే ఖచ్చితంగా ఎవరిని ఇది చెయ్యండి ప్రజలకి, ఇది ప్రజలకి ఇలా చెప్పండి, ఇది వాక్యానికి అనుకూలముగా మీరు ఉండాలి, వాక్యానికి విరుద్ధంగా ఉండకూడదు. చాలామంది మాకు ఆత్మవరాలు ఉన్నాయని, లేకుంటే వచ్చి అక్కడ కూర్చున్న వారు పలానా ఊరు నుండి వచ్చావు, పలానా ఇబ్బందితో వచ్చావు అని చాలామంది పేరు పెట్టి చెప్పే సేవకులు ఎంతమంది ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం జరుగుతుంటే ఎదుర్కోవాలి. చాలామంది కచ్చీపులు తిప్పుతూ ఉంటారు కదా, ఆ ఆరాధన జరుగుతుంటే కచ్చీపులు తిప్పుతూ మీ చేతుల్లో కూడా కచ్చీ పట్టుకోండి, పైకి లేపండి, తిప్పండి అని చెప్పగానే ఇదిగో పరిశుద్ధాత్మ ఒక్కొక్కరి మీదకి వచ్చేసింది, ఆ మహిమ మీలోనికి వచ్చేసింది అని ఇలాగా చెప్పే సేవకులు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి చేయడం మంచిది కాదని ఇలాంటివి ఎదుర్కోవాలి. నేను చెప్పి ఎదుర్కోవాల్సింది ఏంటంటే ఇలాంటివి ఎవరైతే స్వస్థతల పేరు చేత మాయ చేస్తున్నారో ఇది వాక్యానికి విరుద్ధం, ఇది చెయ్యకండి. కొందరైతే చనిపోయిన వారిని కూడా మేము బ్రతికించేసాం అని చెప్పి అల్లరిపాలైపోయిన సేవకులు ఎంతోమంది ఉన్నారు. అంటే మేము బ్రతికించేసామని చెప్పి చూసారా? అంటే ఇలాంటి మాయలు చేసేవారు కూడా ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. అలా చేయడము మంచిది కాదు. మనం ఖచ్చితంగా వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఏమండి, బోధించండి, వాక్యాన్ని బోధించండి, ప్రజల్ని క్రీస్తులోనికి నడిపించండి. కానీ ప్రజల మాయ చేయడము మంచిది కాదు. చిక్కం ఇస్సాకు గారికి మరొకసారి నేను తెలియపరిచింది ఏంటంటే, మీరు సత్యాన్ని ప్రకటించండి, సత్య వాక్యాన్ని ప్రకటించండి. ప్రజల్ని స్వస్థతల పేరు చేత ఆత్మవరాలు మాకు ఉన్నాయని మాయ చేసి ప్రజల్ని ఎవరిని మాయ చేయకుండా సత్యాన్ని ప్రకటించండి. వాక్యానికి విరుద్ధం ఏదైతే ఉందో అవన్నీ విడిచిపెట్టి ప్రభు వాక్యాన్ని ప్రకటించి ఎన్నో కొన్ని వేల మంది ప్రజల మీ దగ్గరికి వచ్చినప్పుడు సత్య సువార్తను ప్రకటిస్తే వారు రక్షింపబడితే పరలోకానికి వెళ్ళే గొప్ప భాగ్యం సంపాదించుకుంటారు. మరి విశ్వాసులుగా ఉంటున్న మీరందరూ కూడా క్రీస్తు కొరకు నమ్మకస్తులుగా బ్రతికి ప్రభు రాకడ సిద్ధపడతారని ఈ మాట ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.